Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటో తెలుసా అండి? మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం అండి. అదేనండి, పూజలో ఏ నైవేద్యం పెడితే విపరీతమైన ధనయోగం కలుగుతుంది అనేది దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మనం ఏ నైవేద్యం పెడితే కుబేరులు అవుతాము అనేది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇక మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటాం కదండి. దేవుని పూజలో నైవేద్యం చాలా ముఖ్యమైనది కదా. నైవేద్యం లేని పూజకు పుణ్య ఫలితం దక్కదు అనేది విషయం మీకు అందరికీ తెలిసిందే కదా. అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి మీరు పెట్టే నైవేద్యాన్ని బట్టి పుణ్య ఫలితం ఉంటుందట. ఈ విషయం తెలుసా అండి మీకు? ఒక్కొక్క రకమైన నైవేద్యానికి ఒక్కొక్క రకమైన ప్రయోజనం ఉంటుందట. ఆ ప్రయోజనాలు ఏంటి ఏంటి అనేది తెలుసుకోవాలని ఉంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, చెప్పేస్తున్నాను. ఏ దేవుడికి ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇక పరమేశ్వరుడికి మాత్రం తీపి ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించకూడదు. ఈశ్వరుడికి బిల్వ పత్రాలు అంటే చాలా ఇష్టం. బిల్వ పత్రాలను ఎక్కువగా సమర్పించాలి. కాబట్టి పరమేశ్వరుడికి మాత్రం సోమవారం పూజ చేసేవాళ్ళు నైవేద్యంగా తీపి పదార్థాలు అస్సలు సమర్పించకండి. ఇక పూజలు దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు, అంటే పూజ చేస్తుంటాం కదండి, పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గాజు గ్లాసులో నీళ్లను కూడా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఉంచాలి. మీ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ సంపూర్ణం కాదండి. అందుకనే ఖచ్చితంగా నైవేద్యంతో పాటు తీర్థం కూడా పెట్టాలి.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.